అందరికీ నమస్కారం. ఈరోజు మన చర్చలో ప్రెగ్నెన్సీ జర్నీలో వచ్చే ఒక చాలా ముఖ్యమైన మైలురాయి గురించి మాట్లాడుకుందాం. అదే టిఫా స్కాన్. అసలు ఈ స్కాన్ ఎందుకంత ముఖ్యం, దీనివల్ల మనకు ఏ విషయాలు తెలుస్తాయి అనేవి వివరంగా చూద్దాం. చూశారు కదా, ఈ మాట ఎంత అద్భుతంగా ఉందో! ప్రతి గర్భధారణ భవిష్యత్ను హై డెఫినిషన్లో చూసేందుకు అర్హమైనదే. ఇది నిజంగా కేవలం ఒక మెడికల్ టెస్ట్ మాత్రమే కాదు, కడుపులో పెరుగుతున్న బిడ్డ భవిష్యత్ను మనం కాస్త ముందుగా, ఇంకాస్త స్పష్టంగా చూడగలిగే ఒక అద్భుతమైన అవకాశమన్నమాట. సరే, ఇంతకీ ఈ టిఫా అంటే ఏంటి? టిఐఎఫ్ఎఫ్ఏ. దీని ఫుల్ ఫామ్ వచ్చేసి Targeted Imaging for Fetal Anomalies. పేర్లోనే ఉంది కదా, టార్గెటెడ్ అంటే లక్ష్యంగా చేసుకోవడం. దేన్ని? ఫీటల్ అనామలీస్ అంటే కడుపులోని బిడ్డలో ఉండే ఏవైనా అసాధారణతలు లేదా లోపాలు. వాటిని కనిపెట్టడం కోసమే ప్రత్యేకంగా చేసే చాలా డీటెయిల్డ్ స్కాన్ ఇది. దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక ఫీటల్ బ్లూ ప్రింట్ చెక్ అని అనుకోవచ్చు. అంటే బిడ్డ యొక్క పూర్తి బ్లూ ప్రింట్ను చెక్ చేయడం లాంటిది. మరి ఈ బ్లూ ప్రింట్ చెక్లో మనకు ఏమేం విషయాలు తెలుస్తాయో చూద్దాం పదండి. ఈ మొత్తం విషయాన్ని ఒక ఇల్లు కట్టడంతో పోల్చి చూస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, గర్భం దాల్చిన మొదట్లో, అంటే సుమారు పదకొండు పదమూడు వారాలప్పుడు చేసే ఎన్టీ స్కాన్ లాంటివి ఉంటాయి కదా, అవి మనం కట్టబోయే ఇంటికి పునాది ఎలా ఉందో చెక్ చేయడం లాంటివన్నమాట. ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉందా లేదా అని చూసినట్టు. ఓకే, పునాది చెక్ చేశాం. మరి టిఫా స్కాన్ ఏంటి? అదే మన పద్దెనిమిది ఇరవై రెండు వారాల మధ్య చేసేది. ఇది ఇంటి పూర్తి బ్లూప్రింట్ని, డీటెయిల్డ్ బ్లూప్రింట్ని చేతిలో పట్టుకుని అణువణువూ చెక్ చేయడం లాంటిది. అంటే గోడలు, గదులు, కిటికీలు, ఇంకా చెప్పాలంటే ప్లంబింగ్, వైరింగ్ అన్నీ సరిగ్గా ఉన్నాయా లేవా అని క్షుణ్ణంగా తనిఖీ చేయడం. అందుకే ఇదంతా డీటెయిల్డ్గా ఉంటుంది. మంచిది. ఇంత వివరంగా ఈ బ్లూప్రింట్ చెక్ చేయడం అసలు ఎందుకు అంత అవసరం? ఈ స్కాన్ యొక్క ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వారాల మధ్య సమయం చాలా స్పెషల్. ఆ టైం కల్లా కడుపులో బిడ్డకి సంబంధించిన కీలకమైన అవయవాలన్నీ దాదాపుగా పూర్తి ఆకారంలోకొచ్చేస్తాయి. నాలుగు గదుల గుండె, క్లిష్టమైన మెదడు నిర్మాణం, మూత్రం తయారుచేసే కిడ్నీలు, బాడీ మొత్తానికి రక్తాన్ని తీసుకెళ్లే నాళాలు, అంటే మన ఇంటికి ప్లంబింగ్ లాంటివి, ఇంకా నాడీ వ్యవస్థ అంటే వైరింగ్ లాంటిది, ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. అందుకే ఈ టైంలో చేసే స్కాన్ అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ స్కాన్లో ఏదైనా సమస్య బయటపడితే అది భయపెట్టడానికి కాదు, అస్సలు కాదు. ఇది తల్లిదండ్రులకు ఒక రకమైన శక్తిని, ఒక ప్రిపరేషన్ని ఇస్తుంది. సరైన ప్లానింగ్ చేసుకోవడానికి, ఒకవేళ అవసరమైతే పుట్టిన వెంటనే బిడ్డకు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి అని ముందుగానే సిద్ధపడటానికి ఇదొక పవర్ఫుల్ టూల్ లాంటిది.
ఓకే, ఈ స్కాన్ ఎందుకు అంత ముఖ్యమో మనకు అర్థమైంది. మరిప్పుడు ఈ స్కాన్కి వెళ్లే ముందు ఎలా సిద్ధం కావాలి? దానికి సంబంధించిన కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చూద్దాం. ఈ స్కాన్కి ప్రిపేర్ అవ్వటం పెద్ద కష్టమేం కాదు. కొన్ని సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే చాలు. First, timing. దీన్ని గోల్డెన్ విండో అంటారు. అంటే పద్దెనిమిది నుంచి ఇరవై వారాల మధ్య. కరెక్ట్గా చెప్పాలంటే పంతొమ్మిదవ వారం ఐడియల్. రెండోది హైడ్రేషన్. స్కాన్కి ఒక గంట ముందు ఒక అర లీటరు నీళ్లు తాగితే మంచిది. అలాగే ఒక ముప్పై నిమిషాల ముందు ఏదైనా లైట్గా స్నాక్ తీసుకుంటే దాన్ని షుగర్ కిక్ అంటాం. దీనివల్ల బేబీ యాక్టివ్గా కదులుతుంది, స్కాన్ ఈజీ అవుతుంది. హా, ఇంకో విషయం, దీనికి కొంచెం టైం పడుతుంది. సుమారు నలభై ఐదు నిమిషాల నుండి గంటన్నర వరకు పట్టొచ్చు. సో దానికి ప్రిపేర్ అయి వెళ్ళాలి. అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్, ఈ స్కాన్ని సర్టిఫైడ్ ఫీటల్ మెడిసిన్ స్పెషలిస్ట్తోనే చేయించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. సరే, ఏ విషయానికైనా కొన్ని అపోహలు, వాస్తవాలు ఉంటాయి కదా. అలాగే టిఫా స్కాన్కి కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం కొన్ని కామన్గా ఉండే అపోహలేంటి, అసలు నిజాలేంటి, అలాగే ఈ స్కాన్కి ఉండే లిమిట్స్ ఏంటో కూడా చూద్దాం. రెండు చాలా పెద్ద అపోహలున్నాయి. మొదటిది, అల్ట్రాసౌండ్ వల్ల రేడియేషన్ వస్తుందేమోనని భయం. ఇది అస్సలు నిజం కాదు. అల్ట్రాసౌండ్లో వాడేది సౌండ్ వేవ్స్, అంటే ధ్వని తరంగాలు, అంతేగాని ఎక్స్రే లాంటి ప్రమాదకరమైన రేడియేషన్ కాదు. సో ఇది కంప్లీట్గా సేఫ్. ఇక రెండో అపోహ, టిఫా స్కాన్ నార్మల్గా వస్తే బేబీ హండ్రెడ్ పర్సెంట్ హెల్దీగా ఉన్నట్టే అని గ్యారంటీ అనుకోవడం. ఇది కూడా కరెక్ట్ కాదు. టిఫా స్కాన్ అనేది స్ట్రక్చరల్ చెక్, అంటే అవయవాల నిర్మాణం ఎలా ఉందో చూస్తుంది. కానీ కొన్ని కనిపించని కండిషన్స్, అంటే మెటబాలిక్ డిజార్డర్స్ లాంటివి, వీటిని గుర్తించలేదు. అయితే మరి దీని యాక్యురసీ ఎంత? అంటే ఎంత ఖచ్చితంగా ఇది సమస్యలను గుర్తిస్తుంది? సాధారణంగా మేజర్ స్ట్రక్చరల్ ఇష్యూస్లో, అంటే పెద్ద నిర్మాణ లోపాలలో దాదాపు డెబ్భై ఐదు నుంచి తొంభై శాతం వరకు దీని ద్వారా గుర్తించవచ్చు. ఇది చాలా మంచి డిటెక్షన్ రేట్. కానీ దీని అర్థం వంద శాతం అని కాదు. ఒక పది నుంచి ఇరవై ఐదు శాతం వరకు కొన్ని సమస్యలు కనిపించకపోవచ్చు అనే వాస్తవాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వారాల సమయంలో కొన్ని ముఖ్యమైన హెచ్చరిక సంకేతాల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉదాహరణకి నీళ్ళలాంటి ద్రవం లీక్ అవుతున్నట్టు అనిపించడం, అప్పటికే బేబీ మూమెంట్స్ మొదలైతే అవి సడన్గా ఆగిపోవడం, లేదా కంటిన్యూస్గా నడుము నొప్పి లేదా పొత్తికడుపులో ఒత్తిడిగా అనిపించడం. ఇలాంటివేమైనా ఉంటే అస్సలు ఆలస్యం చెయ్యకుండా వెంటనే డాక్టర్ని కలవాలి. చూసారా, డాక్టర్ ప్రశాంత్ చెప్పినట్టు ఈ స్కాన్ని జ్ఞానంతో మనల్ని మనం శక్తివంతం చేసుకోవడానికి వాడుకోవాలి. ఇన్ఫర్మేషన్ అనేది పవర్, భయం కాదు, శక్తి. ఇది మన చేతిలో ఉన్న ఒక అద్భుతమైన సాధనం. చివరగా ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. ఈ ఆధునిక వైద్యంలో సరైన సమాచారం, సరైన జ్ఞానం మన చేతిలో ఉండటం ఎంత ముఖ్యం? ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన నిర్ణయాలను, మన భవిష్యత్తును ఎంత బలంగా ప్రభావితం చేస్తుంది? ఆలోచించండి.